జోహార్ గాజర్ల రవన్న గారికి, జోహార్ గారికి. అదేవిధంగా మరి నిజంగా గాజర్ల జోహార్ రమేష్ అన్న గారికి
జోహార్ జోహార్.
ఇప్పుడు ఇప్పుడు మరి మరి మన గాజర్ల రవన్న పేరు మీద ఒక పాట. ఓకే నందర్ సుత్తి గొడవలి జెండా ఇల్లు సవికుండ రణధీరులారా, మరణమొందిన వీర సమాధులుండే, మరణమొందిన వీర సమాధులుండే, మిగిలి ఉన్న ముని ముని మీసముండే, దాటిపోలేదు నేటి మీ తరుణముండే, ఎక్కరా ఆనాటి తెలంగాణ ఎర్ర జెండా. జోహార్లు రవన్న గారికి, జోహార్లు గాజర్ల గణేశన్న గారికి
జోహార్ జోహార్.
నెలగూకి పొద్దు ఒడిసేనో మాయన్న, నీ జాడా తెలువకామా పల్లెలడుగుతున్నాయో రవ్వన్నా, మా పల్లెలడుగుతున్నాయో గణేశన్న, నెలగూకి పొద్దు ఒడిసేనో మాయన్న, అయ్యో నెలగూకి పొద్దు ఒడిసేనో మాయన్న, నీ జాడా తెలువకామా పల్లెలడుగుతున్నాయో రవ్వన్నా, మా పల్లెలడుగుతున్నాయో గణేశన్న.
అయ్యో నెలకూకి పొడిసేనో మాయన్న, అయ్యో నెలకూకి పొడిసేనో మాయన్న, నీ జాడ తెలవక మా పల్లెలడుగుతున్నాయో రవ్వన్న, మా పల్లెలడుగుతున్నాయో గణేశన్న.
నేర్పాలో, ఆత్మగౌరవం అంటే ఏమిటో ఏదైతే నేర్పాడో వాళ్ళిద్దరిని చంపటం కోసం పూనుకున్న తరుణంలో ఎస్ రవికి గాని, ఈ వేదిక మీద ప్రకటిస్తున్నాం, గాజర్ల రవికి గాని, గాజర్ల రవి లాంటి వాళ్ళకు గాని, ఆదివాసీలకు గాని వాళ్ళ మీద తుపాకీ తూటాలు ఎత్తితే ప్రతిగా దాన్ని ప్రతిఘటించే హక్కు అధికారం ప్రజలకు కూడా ఉంటుంది అని ఈ వేదిక మీద ప్రతిఘటిస్తా ఉన్నా, ప్రకటిస్తా ఉన్నా. రాజ్యాంగం ఇచ్చింది పోరాడే హక్కు ఈ దేశ ప్రజలకు రాజ్యాంగం ఇచ్చింది. ఆ పోరాడే పద్ధతి ఎవరికి ఎవరి ఏ ఇష్టం ఉంటే ఆ రకంగా రవి భావించింది ఏంటంటే, ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో, ఈ గాంధీ మార్గంలో ఈ ప్రజానీకాన్ని, ఏ ప్రజానీకం నీవు ఏ ఎనభై కోట్ల మంది ప్రజలకు బిచ్చమేస్తున్నావో, బియ్యం రూపంలో బిచ్చమేస్తున్నావో, బ్రతికే స్వేచ్ఛ లేదో, బ్రతికే హక్కును హరించి వేస్తున్నావో, ఆ ప్రజలకు జీవితం ఇవ్వటం కోసం ఆ ప్రజలందరూ పోరాడే మార్గం వాళ్ళ రీతుల్లో వాళ్ళు ఎంపిక చేసుకునే హక్కు రాజ్యాంగం కలిగించింది. కానీ ఇదే పద్ధతిలో మేమనుకున్న రీతిలోనే పోరాడాలని మాత్రం ఎక్కడా లేదు. అది ఆపడానికి, నిలబడానికి, నిలువరించడానికి ఆయుధాలు పట్టుకున్నంత మాత్రాన చంపేయడానికి ఆ చంపేసే పద్ధతికి ఆపరేషన్ కగార్ అని ఒక పథకాన్ని ప్రకటించే హక్కు భారత రాజ్యం భారత రాజ్యాన్ని పరిపాలించే ఆ మోడీకి, అమిత్ షాకు లేదని ప్రకటిస్తున్నాం. భారత ప్రజలారా, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏమవుతుంది? భారతదేశంలో మోడీ, షా రాజ్యాంగాన్ని పరిహాసం చేస్తా ఉన్నారు. మొత్తంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయింది. మానవత్వం తీవ్రమైన సంక్షోభంలో పడిపోయింది. భారతదేశంలో చట్టబద్ధ పాలన కరువయ్యింది. ఈ పరిస్థితులకు భిన్నంగా, వ్యతిరేకంగా ఇవాళ రవిని చంపేశావు, ఇవాళ ఐదు వందల యాభై మందిని చంపేశావు. ఇంతమంది గుండెల్లో, ఇక్కడ వచ్చిన ఇంతమంది గుండెల్లో రవి కనబడుతున్నాడు. అమిత్ షా పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకొని చూడు, ఇన్ని గుండెలు రవి రవి అని పలకరిస్తా ఉన్నాయి. ఏమవుతుంది? నీ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఫెయిల్ అవుతుందని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అన్నగారు కాలక్షేపాన్ని సెలెక్ట్ చేస్తున్నారు. ఒక రెండు నిమిషాలు రవిచంద్ర అన్న నిర్బంధ వ్యతిరేక వేదిక నుంచి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈ దేశ హోంమంత్రి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు విప్లవోద్యమాన్ని అణచివేస్తాను, నామరూపాలు లేకుండా చేస్తానన్నాడు. ఒకసారి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, దేశ హోంమంత్రి అమిత్ షా ఒక్కసారి వెలిశాలకు వచ్చి చూడండి, ఒక్కసారి మీ ఇంటెలిజెన్స్ ద్వారా చూడండి, మీ తరం కాదు విప్లవోద్యమాన్ని అణచివేయడం మీ తరం కాదు అనే విషయాన్ని స్పష్టంగా వెలిశాల ప్రజలు ఇక్కడ ప్రకటిస్తున్నారు. మిత్రులారా, మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును చంపివేసిన తర్వాత అతన్ని శవాన్ని ఇవ్వకుండా ప్రభుత్వం భయపడింది. ఎందుకంటే ఇట్లాంటి జనాన్ని చూసే భయపడింది. శ్రీకాకుళం ఎస్పీ స్పష్టంగా చెప్పాడు, మీరు ఎందుకు ఇస్తారంటే మీరు ఈ శవాన్ని తీసుకెళ్తారు. పడకుర్తి మేధావులు గాని పాలక వర్గాలు స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ రోజు ఉద్యమం అట్లా ఉండవచ్చు, కానీ తప్పనిసరిగా ఇది ఇందాక చెప్పినట్లు ఇది ఒక దావానంలాగా వ్యాపించి తప్పనిసరిగా ఈ రోజు పాలకవర్గ పార్లమెంటరీ పార్టీల గుట్టు మొత్తంగా తెరిచేటట్టు. అంటే ఈ రోజు పాలక వర్గాలు అంటున్నాయి, మీరు రండి ఎన్నికల్లో పాల్గొండి అంటున్నాయి. ఎన్నడో విప్లవకారులు పార్లమెంటు రాజకీయాలను కాలుతో తన్ని మొత్తంగా ఈ అసెంబ్లీలు ఒక కుక్కలతోటి పార్లమెంటు పందులతోటి అని ఈ రోజు అడుగుబాటు బట్టి పోరాటం చేస్తున్న వాళ్ళు ఓన్లీ విప్లవకారులు వాళ్ళు వాళ్ళ స్వార్థం కొరకు పనిచేయలేదు, గాజర్ల కుటుంబం స్వార్థం కొరకు పనిచేయలేదు, వాళ్ళు జనం కొరకు పనిచేశారు, జనంలో ఉన్నారు, జనం పెట్టి తిన్నారు. ఈ రోజు వాళ్ళ ప్రాణాలను చాలా తృణప్రాయంగా అర్పించారు. దానికి వెలిశాల ఉదాహరణ మిగతా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు ప్రభుత్వం చాలా ఈ రోజు మాటలు అంటుంది, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.